హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ బీరకాయ పెసరపప్పు కూర. దానికి ముందుగా బీరకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దీనికి పీల్ తీసేసి శుభ్రంగా తరుక్కోవాలి. ముక్కలు చిన్న ముక్కలుగా గుండగా తరుక్కోవాలి. ఇలాగా తరుక్కున్నానండి ముక్కలు ఇవి ఇలా తరుక్కున్నాను. పెసరపప్పు ఒక పావు కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు ఉంటుందండి ఇది. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను గుండగా తరిగి పెట్టి. పెసరపప్పు కూడా శుభ్రంగా కడిగి పెట్టి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుదాం. కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇప్పుడు తెల్లుల్లి వేసుకోవాలండి. కొంచెం వేయించుకోవాలి తెల్లుల్లి వేసి. ఇవి కొంచెం వేగిన తర్వాత తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర తెల్లుల్లి వేగిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇది మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి. పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి, ఎండుమిర్చి ఒక 2 తీసుకున్నాను. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి వేగాలి కొంచెం. ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, ఒక 3 ఉల్లిపాయలు గుండగాన, వాటిని వేసేస్తాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేగాయండి, ఉల్లిపాయలు వేగాయి. పసుపు కొంచెం ఒక హాఫ్ స్పూన్, కారం ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం పెసరపప్పు కడిగి పెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని ఏమో ఇందులో వేయాలండి. తాలింపులో వేసి ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి.
వేగిపోయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా బీరకాయ ముక్కలు, చేదు చూసుకోవాలండి కోసినప్పుడు. బీరకాయలు చేదుగా ఉంటే కూర అంతా చేదైపోతుంది. తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఇందులో వేసేద్దాం. శుభ్రంగా కలుపుకుందాం వీటిని. ఇవి శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి ఎలాగైనా. ఇప్పుడు మూత పెడదామండి. మూత పెట్టేసి కొంతసేపు పావు గంట సేపు ఉంచుకుందాం అలాగా. ఇంకా కొంతసేపు మగ్గాలి. ఇంకా ఇంకా దగ్గరికి ఇలా రావాలి, దగ్గరికి ముద్దలా రావాలి కూర అంతానా. అయిపోయిందండి. ఇప్పుడు వాటరు చిన్న గ్లాస్తో వేసుకుందాం. ఇందులోని గ్లాసుడు వాటర్ వేసాను. కలిపేసి మూత పెట్టేసి మరి కలపకుండా అలా ఉంచేయాలండి. వాటర్ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట, ఒకేసారి ఎక్కువ వేసేయకూడదు, మరి గరిటె పెట్టకూడదు అనమాట. మూత పెట్టేసి అలాగా ఉడకనిద్దాం. వాటర్ అయిపోతుంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి ఉడికినంత వరకును. ఉడుకుతుంది, కొంచెం వాటర్ వేసాను. ఉడికిపోవచ్చిందండి. దీన్ని ఇప్పుడు అయిపోయింది, ఉడికిపోయింది. దీన్ని ఇలాగా గరిటెతో స్మాష్ చేయాలి గట్టిగాన. ఇలా చేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా ఇప్పుడు సాల్ట్ ఫస్ట్లో వేసుకోకూడదు అనమాట. ఈ పెసరపప్పు అంతా ఉడికిపోయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ముందుగుండా వేస్తే పెసరపప్పు ఉడకదనమాట. అంతా అయిపోయి ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటున్నాను, ఉడికిపోయింది కూర అంతానా. సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. శుభ్రంగా కలిపేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి ఆపేయాలండి గ్యాసు.
ఇలా దగ్గరికి ముద్దలా ఉడకాలన్నమాట. ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం మూత పెట్టేసి. అయిపోయిందండి, 2 మినిట్స్ అయిపోయింది. ఇగోటిని ఇలా ఉడకాలన్నమాట. పెసరపప్పు ఉడికిపోవాలి, దగ్గరికి ముద్దలా రావాలి. అయిపోయింది, గ్యాస్ ఆపేసాను. కర్రీ అయిపోయింది. అయిపోయిందండి, బీరకాయ పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.